ఆయన చిన్న వయసులోనే వైరాగ్యము పొంది వ్యాసాశ్రమం చేరుకున్నారు. విద్యాభ్యాసం చేశారు. రకరకాలైనటువంటి పనులు కూడా ఆశ్రమంలో చేసి మెప్పు పొంది గోగర్భ తపోవనం అని తిరుపతిలో ఉంది. ఆ గోగర్భ తపోవనాన్ని అంటే మలయాళ స్వామి వారు తపస్సు చేసినటువంటి స్థలం అది. అక్కడ దాదాపు ఒక 30 గదుల దాకా నిర్మింపజేశారు అనే భక్తుల సహకారంతో. ఆ తదుపరి విశ్రమించి మన గంగాపురం ఆశ్రమం అంటే నిత్యశుద్ధానంద స్వాముల వారు స్థాపించినటువంటి షాద్నగర్ ఆశ్రమంలో 16 మంది బాలలకు దాదాపు వీళ్ళందరూ కూడా వీళ్ళు శివానంద అట్లాంటి దయానంద స్వామి వారి కొడుకులు చాలా మంది ఉన్నారు. ప్రభాకర్ అని, రాజీవ్ అని, వాళ్ళందరూ కూడా సంస్కృతాన్ని నేర్పినటువంటి వారు స్వాములు. ఆ తర్వాత క్రమంగా మలయాళ స్వామి తపోవనం అని ఉంటుంది గొల్లపల్లి దగ్గర, అక్కడ ఒక సంవత్సరం పాటు ఉండి అక్కడ కూడా నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా చూశారు. ఆ తదుపరి మన బసవేశ్వరానంద స్వాముల వారు తుక్కుగూడ దత్తాత్రేయ ఆశ్రమం, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా సర్వాంగ సుందరంగా అనేక భవనాలు నిర్మింపజేశారు, అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ తదుపరి యాదగిరి గుట్టకు వెళ్ళారు. అక్కడ బుచ్చిదాసు ఆశ్రమం, బుచ్చిమాంబ అని అమ్మవారు ఉండేవారు ఇత మన బాలేశ్వర మాత దగ్గరే. ఆమె స్వయంగా అడిగింది, నాన్న నువ్వు ఇక్కడ ఉండాలంటే నాకు ఒక ఆశ్రమం ఉందమ్మా, వద్దంటే కూడా లేదు, రెండు చూసుకో పర్వాలేదు ఉండు నువ్వు ఇక్కడ, ఇది పుణ్యక్షేత్రం అని చెప్పి అమ్మవారు బతికుండగానే ఉత్తరాధిపత్యం చేశారు. కొంతమందికి అయితే చచ్చిపోయినాక వాళ్ళే చేసుకుంటారులే అనుకుని చచ్చిపోతారు వాళ్ళు, ఆ ఆశ్రమం మూతలు పడుతుంటాయి. అందుకని విషయాన్ని మనం గమనించాలి. ఆమె ఉండగానే ఉత్తరాధికారిని తయారు చేసి ఆ రకంగా ఈ రూపంలో లోకానికి అందించారు. వారు వేదాంత జ్ఞానం తెలిసినటువంటి వారు మహానుభావులు, ఇష్టాగరిష్ఠులు, సదాచార సుసంపన్నులు, సువిశాల సుందర సురవిఘ్న కరుణ సమగ్రమైన భగవతత్వాన్ని చక్కగా అర్థం చేసుకున్న మహానుభావులు. వాళ్ళు ఈ సభలో ఉండడం చాలా గొప్ప విషయం. అందరం శ్రద్ధగా విందాం ఒక 15 నిమిషాలు. ఆ తదుపరి మనం ముగించుకుందాం. గురు పూజ ఉంటుంది. శంకరయ్య స్వాముల వారి గురు పూజ కార్యక్రమం, దాన్ని ఏర్పాటు చేసుకోవాల్సింది కోరుతున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు పరంపర మహర్షి మలయాళ స్వామి వారి పీఠాధిపతులకు, ప్రస్తుత ఆశ్రమ నిర్వాహకులకు, మరి ఇక్కడ కూడా మేము ఫస్ట్లో వచ్చినప్పుడు మరి జగన్నాథ స్వామి అవధూత జగన్నాథ స్వామి వారు ఇక్కడ ఉండేవాళ్ళు. మరి వారు వచ్చినప్పుడు ఈ విశేషాలన్నీ ఇక్కడ ఏమీ లేవు. కానీ వారు అవధూతాన్ని విన్న తర్వాత వారిని చూడాలని అనిపించింది. నిజంగా వారు ఎంతోమంది అవధూతలు ఉంటారు, వాళ్ళల్లో కోవ చెందిన వారు యథార్థమైనటువంటి ఒక అవధూత స్వాముల వారు. మరి వారి యొక్క తపస్సు, ఇంతకుముందు ఇక్కడ పక్కన కొండ, ఆ కొండ కాడ వెళ్ళి అక్కడ 40 రోజులు అక్కడ తపస్సు చేశారంట వారు. గోవిందరాజుల గుడి మన ఎవరు అయ్యప్ప రెడ్డి గారు చాలా చక్కగా తీర్చిదిద్ది మంచిగా అది చేసినారు దాన్ని. అక్కడ కూడా 40 రోజులు ఉన్నారు స్వామి అని చెప్పి వాళ్ళు కూడా తెలియజేసినారు. అట్లే నరసింహస్వామి దేవాలయం ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పుణ్యక్షేత్రాలు అంతా కూడా వాళ్ళు తపస్సు చేసినారు. తీర్థీ కుర్వంతి తీర్థాన్ని క్షేత్రీ కుర్వంతి క్షేత్రాన్ని అని చెప్పినట్టుగా అట్లా మహా తపస్సంపన్నులు.
వారి యొక్క సమయానికి వచ్చి ఇక్కడ చూసి ఫస్ట్ దర్శించినప్పుడు మరి ఇక్కడ ఇవన్నీ నిర్మాణాలు లేవు, అమ్మగారి యొక్క సమాధి మాత్రమే ఉండింది. అది కూడా అండర్ గ్రౌండ్లో ఉండింది. అమ్మగారు ఇక్కడ తపస్సు చేసేవాళ్ళని చెప్పేసి వారి యొక్క తపస్సు యొక్క ప్రభావమే, వారి ఇద్దరి యొక్క తప ప్రభావమే ఈ రోజు ఇంత విశాలమైనటువంటి యొక్క పుణ్యక్షేత్రంగా మరి ఈరోజు ఇంతమందిని ఇక్కడ ఆకర్షించి చేస్తుందంటే ఆ తపస్సంపన్నులు అన్నమాట. తపసాకి అసాధ్యం అంటారు. తపస్సు చేసి సాధించదంటూ ఏమీ లేదు. మహర్షి మలయాళ స్వామి వారు తపస్సు చేసి, వారు తపస్సు చేసినటువంటి సమయంలో వారు ఒకరు అడిగారు అన్నమాట, స్వామి మీరు తపస్సు చేస్తున్నారు కదా ఎందుకోసానికంటే వారు అన్నారు, అయ్యా నేను మోక్షాన్ని గురించి తపస్సు చేయడం లేదు. అందరు ఎందుకు తపస్సు చేస్తారు? మోక్షాన్ని పొందాలని, లేకపోతే ఏవో కొన్ని మహిమలు పొందాలని, లేకపోతే ఏదేదో రకరకాలైనటువంటి సిద్ధులు పొందాలని తపస్సు చేస్తారు. మేము అవన్నీ ఏమి కోరడం లేదు. ఎందుకంటే మోక్షం కావాలని నాకు లేదు. మోక్షం ఎవరికి కావాలా? బంధంలో ఉన్నవానికి మోక్షం కావాలి. విడుదల ఎప్పుడు వస్తుంది? జైల్లో ఉన్నవానికి జైలు నుంచి బయట పోవాలంటాడు. జైల్లోనే లేడు వాడు, వాని బంధం ఎక్కడి నుంచి ఉంటుంది? వాడి విముక్తి ఎక్కడ ఉంటుంది? ఉండదు. కాబట్టి నాకు మోక్షం కూడా నాకు అక్కడ నత్వహం కామయే రాజు స్వర్గం నా పునర్భవం అని చెప్పినట్టుగా వారు నా మోక్షం అక్కర్లేదు అన్నారు. మరి దేనికి కావాలయ్యా? ప్రాణినా దుఃఖనాశనం. ఏ ప్రాణులైతే అజ్ఞానం అనేటటువంటి యొక్క నిద్రలో ఉండి జన్మ జరా మరణాలు అనేటటువంటి దుఃఖంలో బాధపడుతున్నారో వాళ్ళని విముక్తి చేయడమే నా యొక్క జీవిత లక్ష్యము, నా యొక్క తపస్సు ప్రభావం అని చెప్పారు మలయాళ స్వామి వారు. అంటే ఇతరులను తరింపజేయడానికి నాకు ఎన్ని జన్మలు వచ్చినా పర్వాలేదని చెప్పేసి స్వామివారు ఆ రోజు తపస్సు చేశారు. కాబట్టి మరి ఈ రోజు మలయాళ స్వామి వారి యొక్క ఆశీర్వాదం వలన, వారి సంపూర్ణ ఆశీస్సుల వలన ఎంతోమంది గృహస్థులు కానీ, సన్యాసులు కానీ, సాధువులు కానీ ఎంతోమంది కూడా వారి యొక్క తప ప్రభావం చేత ఎంతోమంది తయారైనారు. వారు తపస్సు చేసుకున్న సమయంలో అన్నారు ఒక మాట, నేను రోజుకి ఒక రోజు నేను తపస్సు చేసి ఎంత ఒక శక్తిని ఎంత పవర్ సంపాదించానో మీరు మీ జీవితంలో కూడా అంత తపస్సు చేసినా మీ యొక్క పవర్ని సంపాదించుకోలేరు, విద్య అంటే తపశ్శక్తిని సంపాదించుకోలేరని చెప్పి స్వామివారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి ఎంత విశాలమైనటువంటి యొక్క మన దేశంలో వచ్చి మరి ఇంత ప్రచారంగా వాళ్ళు చెప్పింది ఆయనకు అర్థం కాదు, ఎక్కడో చేస్తున్నాడు, 2 సార్లు అట్టే చేస్తున్నాడు. మాతాజీ యొక్క వారి తపస్సు ఈరోజు తపస్సు పండి మనం అందరం కూడా ఒక చెట్టు చిన్న మొక్కగా ఉంటుంది, కాయలు కాసి ఫలితాలు ఇచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో అదే తపస్సు యొక్క ఫలితమే ఈ రూపంగా మనకందరు కూడా ఇక్కడ ప్రత్యక్షం అవుతుంది. చాలా చాలా సంతోషము. మరి ఈరోజు చిన్న విషయం చెప్పినారు, అంటే సనాతన ధర్మం అంటారు దీన్ని. సనాతన ధర్మం అనేసరికి చాలా మందికి ఏమర్థం అవుతుందంటే, సనాతనులు అనేసరికి మనకు కనబడేది ఏంటంటే ఏదో గోసి కట్టుకొని బొట్లు పెట్టుకొని రకరకాల వ్యక్తులు కనబడితే వీరు సనాతనులు అంటుంటాం. కానీ సనాతనం అనే పదానికి భగవంతుడు భగవద్గీతలో చక్కగా చెప్పాడు. అచ్చేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో శోషయేవచ నిత్య సర్వగతస్థాను అచలోయం సనాతన అని చెప్పారు. సనాతన ధర్మానికి ఆయన ఉత్పత్తి చెప్పాడు. అది ఎప్పుడు కూడా అజో నిత్య శాశ్వతోయం, అది పుట్టుక లేదు, చావు లేదు, పరిణామాలు లేకుండా ఉండేటటువంటిది ఏదైతే ఉందో దాన్ని సనాతన శబ్దం చేత చెప్పబడ్డది. అలాంటిది ఏముంటుంది? ఛేదింపబడదు, కాల్చబడదు, మార్పు లేదు, ఏ విధమైనటువంటి పరిణామం లేకుండా ఉండేది ఎవరంటే పరమాత్మ ఒక్కడే. ఆ పరమాత్మే సత్యం, ఆయనే సనాతన ధర్మం అన్నాడు. సనాతన మన సనాతన ధర్మం కానీ మన హిందూ, ఇప్పుడు మనం పెట్టుకున్న హిందూ ధర్మం అని పెట్టారు. హిందూ ధర్మం అనే సనాతనమైనటువంటిది, ఎప్పుడు ఉండేటటువంటిది, పరిణామాన్ని పరిణామశీలాన్ని పొందినటువంటి దాన్ని సనాతన, తద అనుయాయులే సనాతనులు. దాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళే సనాతనులు అన్నమాట. ఇంకో దీనికి చెప్పారు, మరి సనాతన శబ్దానికి అర్థం చెప్పినారు కదా, దానికి ఏం చెప్పారంటే అందరి చేత ఆచరింపబడ్డటువంటిది సనాతనము అన్నదానికి మనకు శాస్త్రంలో చక్కగా చెప్పారు అన్నమాట. ఏంటంటే సత్యం తపో జ్ఞానం అహింస తాచ విద్వత్ ప్రణామంచ సుశీలతాచ ఏతాని యో ధార్యతే సా విద్వాన్ సా సనాతనం అని చెప్పింది శాస్త్రం. ఒక శ్లోకంలో సనాతన ధర్మానికి చక్కగా వివరణ చెప్పింది. ఎక్కువ సమయం లేదు కాబట్టి సంగ్రహంగా చెప్పేస్తాను. ముఖ్యం ఏంటంటే అందరు మానవులు ఆచరించవలసినటువంటి వాళ్ళు, ఏ మతం వాళ్ళు కానీ ఏ కులం వాళ్ళు కానీ ఎవరైనా ఆచరించవలసింది ఏంటంటే మొట్టమొదటిలో సత్యాన్ని మనం పాటించాలి. సత్యవాక్య పరిపాలన ఈ కులం వాళ్ళు ఈ జాతి వాళ్ళకు ఉంటుందా చెప్పండి ఎవరికైనా? సత్యం అనేది ఒకటే కదా. కానీ మనకు ఇది ఉంది, కోర్టు ఉంటాయి కదా, కోర్టు దగ్గర ముందు ఆడ ఏం రాసి పెడతారండి? అక్కడ కోర్టుల పైన మొట్టమొదటి ఉంటుంది చూడండి, బోర్డు ఉంటుంది. మీరు చదివారు కోర్టు పోతే తెలిసింది కొంతమందికి. సత్యమేవ జయతే అని రాసి పెడతారు అక్కడ. సత్యమేవ జయతే అని చెప్పి అంటారు. సత్యమేవ జయతే అని చెప్పినందుకు దానికి ఏంటంటే మరి అక్కడ ఉండేవాళ్ళంటే ఎవరు చెప్పండి? అక్కడ లాయర్లు ఉంటారు కదా. లాయర్ అంటే రెండు అర్థాలు ఉన్నాయండి. లాయర్ అంటే అబద్ధాన్ని నేర్పేవాడని ఒక అర్థం ఉంది, సత్యాన్ని పలికించేవాడని ఒక అర్థం ఉంది. సత్యాన్ని చెప్పడానికి కోట్లాడవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఇది సెల్ ఫోన్ అన్నానండి, సెల్ ఫోన్ అంటే ఎవరైనా ఒప్పుకుంటారు. నువ్వు సెల్ ఫోన్ కాదండి ఇది టీవీ అని చెప్పిన అనుకోండి, దాన్ని నమ్ముతారు ఎవరైనా? నమ్మలేరు. దాన్ని ప్రూఫ్ చేయాలంటే ఎన్నెన్నో నువ్వు అవస్థలు పడవలసి వస్తుంది. యథార్థం చెప్పడానికి దానికి కోర్టు అవసరం, 10 మంది చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి సత్యమేవ జయతే అని మనం చెప్తున్నాము, కానీ అసత్యాన్ని వాళ్ళు ప్రబోధం చేస్తున్నారు. వాళ్ళు చేసినట్టు ఎవరు అబద్ధాలని వాళ్ళు ప్రబోధం చేస్తున్నారు అన్నమాట. అందుకే శాస్త్రం చక్కగా చెప్పింది, సత్యం అంటే ఏంటంటే సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యం అప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతన అని చెప్పింది. సత్యానికి సత్యం బ్రూయాత్ మనం చెప్పే ఎట్లా ఉండాలంటే మనం మాట్లాడే మాటలు సత్యంగా ఉండాలి, ప్రియంగా ఉండాలి, హితంగా ఉండాలి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యం అప్రియం. అప్రియమైనటువంటి సత్యాన్ని కూడా చెప్పకూడదు అన్నారు. అప్రియమైనటువంటి అరే నేను కొంతమంది ఏంటంటే ఏమే సత్యమే పలుకుతామని చెప్తారు, కానీ ఆ సత్యం ఎట్లుంటుందంటే బోడగుండు పైన కర్రతో కొట్టినట్టు ఉంటుంది అన్నమాట. సత్యమే చెప్తారు కానీ వాళ్ళు అట్లా చెప్తారు. కొంతమంది అంటుంటారు, అయ్యా ఆయన మాట మాత్రం కఠినంగా ఉంటుంది, హృదయం మాత్రం పవిత్రంగా ఉంటుంది అంటుంటారు కొంతమంది. అది కూడా సరైనది కాదు. ఏంటంటే సంస్కారం లేని మాటలు అవి. అవి సంస్కారం లేని వాళ్ళు మాట్లాడే మాటలు అన్నమాట. మరి ఎట్లా మాట్లాడాలా అంటే అక్బర్ చక్రవర్తి దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడంట. ఆయన చిలుకని పెంచుకున్నాడు. అయితే ఆయన ఏం చెప్పిండంటే, ఈ చిలుకని బాగా మంచిగా పెంచండి, ఎంత ఖర్చు అయినా ఇస్తా, కానీ ఒక మాట సచ్చిందని మాత్రం ఎవరు చెప్పకూడదు అన్నాడు. దాని గురించి చనిపోయిందని మాత్రం అప్రియమైనటువంటి మాట మాత్రము చెప్పకూడదు అన్నారు. ఎన్ని రోజులు బతుకుతుందండి అది మాత్రము? పెంచే వాళ్ళే పోతున్నారు, అది మాత్రం ఉంటుందా? ఒకరోజు చనిపోయింది. చనిపోయిన తర్వాత మనం చెప్పాలా వద్దా చెప్పండి. ఇప్పుడు అక్కడ దాన్ని ఇప్పుడు చచ్చిపోయిందని చెప్పాలా లేదా చెప్పకూడదా? చెప్తే శిక్ష పడుతుంది, చెప్పకపోతే దోషం వస్తుంది. మరి ఏం చేయాలి దాన్ని అంటే అప్పుడు అక్బర్ చక్రవర్తి బీర్బల్ ఉన్నాడు. ఆయన వచ్చినాడు, అందరికీ ఏం సమస్య తోచలేదు ఏం చేయాలని. బీర్బల్ వచ్చినాడు, వచ్చి మహారాజు గారు దండమని పెట్టినాడు. ఏదో ప్రసంగవశాత్తు అన్ని మాట్లాడినాడు. ఆ మధ్యలో చిలుక విషయం గురించి వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన అన్నాడు, మహారాజు గారు మన చిలుక గురించి ఏం చెప్పాలా, మహాత్ముల యొక్క సాంగత్యం వలన సాధు మహాత్ముల యొక్క సాంగత్యం చేసి మహాత్ముల యొక్క ఉపన్యాసం, భారతం, భాగవతాది గ్రంథాలు విని విని దానికి వైరాగ్యం వచ్చి కాలు పైకెత్తి తపస్సు చేస్తుందని చెప్పినాడు ఆయన. వైరాగ్యం వచ్చి కాలు పైకి పెట్టి మహా తపస్సు చేస్తుంది మహారాజు గారు అన్నాడు. అనేసరికి మరి ఏం చేయలేదు రాజుగారు? సరే అట్లయితే నేను చూస్తాను, అంత వైరాగ్యం వచ్చిందా దానికి కూడా, మరి మహాత్ముల యొక్క దర్శనం ఊరికే పోదు కదా, కాబట్టి నిజమేమో అది కూడా తపస్సు చేస్తుంది, అన్నాహారాలు మొత్తం మానేసి కాలు పైకి పెట్టి తపస్సు చేస్తుందని చెప్పినాడు ఈయన. సరేనని చెప్పి పోయినాడు. పోయి చూస్తే ఏముంది, అప్పటికేమో చచ్చిపోయి నీళ్ళకపోయింది. అది కాలు పైకి పెట్టి నీళ్ళకపోయింది. అప్పుడు రాజుగారు అన్న, అయ్యా చచ్చిపోయింది కదా అన్నాడు. మహారాజా క్షమించండి, ఆ మాట మా నోటి గుండా వచ్చింటే మా తలకాయ పోయేది, మీ నోటి గుండానే వచ్చింది అన్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ఆయన చెప్పింది సత్యమా అబద్ధమా అది అంటే రాజుగారికి చచ్చిపోయింది అయితే బాధ కలుగుతుంది కాబట్టి యుక్తియుక్తంగా చెప్పినాడు ఆయన.
అందుకే సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, సత్యమే చెప్పాలా, ప్రియంగాను చెప్పాలా, హితంగాను చెప్పేటటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దాన్ని సనాతన ధర్మం అన్నారు దాన్ని. కాబట్టి మనం కూడా మాటను సంస్కరించుకోవాలా, మన వాక్కుని సంస్కరించుకోవాలా, మన చేష్టని సంస్కరించుకోవాలా, మన మనసుని సంస్కరించగా త్రివిధ తపస్సులు చెప్పారు కదా, వాటిని ఎందుకోసానికంటే మనం మన సంస్కారవంతులుగా మనం కావాలా. కాబట్టి సత్య జీవితాన్ని మనం మొట్టమొదటి అందరికీ అవసరం. ఇది ఏ మతస్థులకు అవసరం లేదు చెప్పండి. ఇందులో ముస్లింలకు కానీ క్రిస్టియన్ వాళ్ళు కానీ ఏ మతస్థులైనా సరే ప్రతి మానవుడు కూడా ఆచరించవలసినటువంటి ధర్మం ఏంటంటే సత్యాన్ని పాటించాలా, సత్యాన్ని పలకడం నేర్చుకోవాలా, సత్యస్వరూపుడైన పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం మనం చేయడమే ఉందో అది మొట్టమొదటి లక్షణం చెప్పారు. సత్యం సత్యం తపోజ్ఞానం అహింసతాచ. రెండవ చెప్తున్నది తపస్సు. సత్యం తపస్సు. తపస్సు అంటే ఇందాక వాళ్ళు చెప్పిన త్రివిధ తపస్సులు అని చెప్పారు కదా, ఒక మాటలో చెప్పారు. తపస్సు అంటే ఏంటంటే నస్తపస్తప మిథ్యాహు బ్రహ్మస్వం తప ఉచ్యతే. అంటే తపస్సు అంటే తలకిందులుగా కాలు పైకి పెట్టి తల కిందకి పెట్టి చేయడమే తపస్సు కాదయ్యా. బ్రహ్మస్వం తప ఉచ్యతే. ఎవరైతే పరమాత్మ గురించి నేను ఈ లోకంలోనే ఈ జన్మ ఉండగానే నేను పరమాత్మను తెలుసుకొని నా జీవితాన్ని ధన్యం చేసుకోవాలని ఎవరైతే తపిస్తాడో, త్రికరణముల చేత మనోవాకాయ కర్మల చేత పరమాత్మను తెలుసుకోవాలని, ఎట్లయితే మన ఇంట్లో అగ్ని దహించినప్పుడు మన ఇంట్లో ఉంటే ఏ విధంగా ఆ ఇంటి నుంచి బయటపడాలని ఎట్లా తపన చేస్తామో, అదేవిధంగా తన శరీరంలో మన ఇంట్లో మన ఒంట్లో మన ఒక తేలు పారింది అనుకోండి, తేలు పైకి తేలు మన వస్త్రాల్లో చేరిందని తెలిసింది అనుకోండి, ఏం చేస్తాడు వాడు? వెంటనే దులిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తాడు. నీళ్ళలో పడ్డటువంటి వాడు, ఈత రానటువంటి వాడు నీళ్ళలో పడ్డవాడు ఎట్లా వాడైతే ప్రయత్నం చేస్తాడు ఊపిరి పీల్చుకోవాలని చెప్పేసి, అలాంటి మనకు ఉండేటువంటి తపన మనకు ఉండాలి. అందుకే రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి ఒక ఆయన అడిగాడంట, అయ్యా స్వామి దేవుడు ఎట్లా కనబడతాడు స్వామి చెప్పమన్నాడంట. దేవుణ్ణి ఎట్లా చూడాలో ఎవరికి కనబడతాడని చెప్పిండంట. సరే నేను చెప్తాను సమాధానం అని అప్పుడు చెప్పలేదు ఆయన. పొద్దున్నే నదికి వెళ్ళారు స్నానానికి. వెళ్ళినప్పుడు ఈ ఇద్దరు స్నానం చేస్తున్నారు పక్క పక్కనే. ఎవరైతే ఈ క్వశ్చన్ వేసినాడో ఆయన పక్కనే చేస్తున్నాడు కాబట్టి ఆయన మునగానే తలకాయ పట్టుకుని నీళ్ళలో ముంచిపెట్టిందంట. నీళ్ళలో మునగానే తలకాయ పట్టుకుని గట్టిగా పెట్టినాడు, 2 నిమిషాలు పెట్టినాడు. ఊరికి అడగ దిగమక దిగమక బయటకు వచ్చినాడు. ఏం సార్ నేను చంపాలనుకున్నారా అన్నాడంట వాడు. చంపాలనుకుని కాదయ్యా, నువ్వు క్వశ్చన్ ఏమి వేసినావు నిన్న? దేవుడు ఎప్పుడు కనబడతాడు అన్నావు కదా, దానికి సమాధానం అన్నాడు. నేను నీళ్ళలో ముంచినప్పుడు నీ భార్య జ్ఞాపకం వచ్చిందా, నీ భూములు జ్ఞాపకం వచ్చాయా, నీ పొలం జ్ఞాపకం వచ్చిందా, నీకు ఎంత ఆస్తి జ్ఞాపకం వచ్చిందా, ఇవన్నీ ఎట్లా ఉండాలని ఏమైనా జ్ఞాపకం వచ్చిందా, ఏం జ్ఞాపకం వచ్చిందా అన్నాడు ఆయన. ఏముంటుంది అన్నప్పుడు వానికి నీళ్ళ నుంచి బయటకు వచ్చి ఊపిరి పీల్చుకుంటే చాలా అనేది ఉంటుంది. అట్లా భగవంతుని గురించి నువ్వు అన్ని వదిలిపెట్టేసేసి కేవలం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచి అని చెప్పినట్టుగా నువ్వు అన్ని ధర్మాలు వదిలిపెట్టి ఎప్పుడైతే భగవంతుని శరణాగతి పొందుతావో అప్పుడు నీకు పరమాత్మ కనబడతాడు అని చెప్పి సమాధానం చెప్పాడు ఆయన. కాబట్టి మనకేముండాలి అంటే తపస్సు అంటే అదే అన్నమాట. వేరే ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు, ఉన్న చోటనే ఉండండి. కానీ ప్రపంచాన్ని ఏం పెట్టుకోవాలా? భుజాల పైన ప్రపంచాన్ని పెట్టుకోండి, బుద్ధిలో భగవంతుని పెట్టుకుంటే అదే మహా తపస్సు అన్నమాట. సత్యం తపో జ్ఞానం అహింస తాచ. జ్ఞానం అనేటటువంటిది ఏంటంటే పరమాత్మ జ్ఞానమే. ప్రపంచ జ్ఞానాలంతా కూడా అన్ని అజ్ఞానంతో కూడుకున్నటువంటివి. పరమాత్మ ఏ జ్ఞానం ఉండాలా? ఈ శరీరం అంటే ఏంటి, ప్రపంచం అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, నా చావు అంటే ఏంటి, పుట్టుకలు అంటే ఏంటి, ఎక్కడ చస్తున్నాను, చచ్చిన తర్వాత ఏమైతున్నా, ఎక్కడికి పోతున్నాను, ఏమైతున్నాను అనే జ్ఞానం మనం సంపాదించుకోవాలి. పుట్టిన తర్వాత ఎట్లా బ్రతకాలని నేర్చుకోవాల్సింది కాదు. పెద్దలు చెప్పే సామెత ఏంటంటే, అయ్యా పుట్టిన తర్వాత ఎట్లా బతకాలో కాదు నేర్చుకోవాల్సింది, ప్రారబ్ధమే నిన్ను పోషిస్తుంది, కానీ ఎట్లా చావాలో నేర్చుకోమన్నారు. ఎట్లా బ్రతకాలో కాదు, ఎట్లా చావాలో నేర్చుకోమన్నారు. అదేంటి స్వామి ఇంత విషయం మింగితే పోతుంది, ఉరి పెట్టుకుంటే పోతుంది, అది కాదు. చావనే మరణం అది కాదు చావంటే. తిరిగి పుట్టినా మరి చావు నెరగని పుట్టు నేర్వగా వలె సుమి, ఆ పట్టు దొరకనిది ఏం పుట్టు నెరగని విద్యనైనా నేర్చుకోవాలన్నారు. అంటే పుట్టిన తర్వాత చావకుండా ఉండే స్థితిని నేర్చుకోవాలా, అది జ్ఞాన విద్య. ఎవరైతే బ్రతుకున్నప్పుడు సద్గురువులను ఆశ్రయించి మహావాక్య శ్రవణాన్ని చేసి అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి సర్వం కల్విదం బ్రహ్మ నేహనా నాస్తి కించన అనేటటువంటి ఒక దృఢాపరోక్ష జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో వాళ్ళకి చావు లేదు. ఒకవేళ ఉపాసన ద్వారా ఆయా దేవతల ఉపాసనల ద్వారా ఆయా దేవుని ఉపాసించి ఆయా లోకాలకు పొందిపోతారు, తిరిగి మళ్ళీ వాళ్ళు పుట్టకుండా ఉంటారు అన్నమాట. అది ఉపాసన మార్గం అదంటారు, జ్ఞాన మార్గం ఇదంటారు. కాబట్టి ఈ రెండు మార్గాల్లో ఏదైనా ఒకటి నేర్చుకొని మనం తప్పకుండా అలవర్చుకోవాలి. కానీ మనకు అది లేదు. ఎందుకు పుట్టినారంటే సమాధానం ఏమొస్తుంది? సచ్చేదానికి. ఎందుకు చస్తానంటే పుట్టేదానికి. ఇది మాటి మాటికి పుడుతూ చస్తూ ఉంటే ఏమంటారు? జైలుకు వెళ్ళి పోతూ వస్తున్నాడు అనుకోని వాళ్ళు ఏమంటారు? సిగ్గులేదురా వీనికి అంటుంటారు వీళ్ళు. అదే కదా మాటి మాటి జైలుకు పోతూ వస్తున్నాను ఏమంటాం? వీళ్ళు సిగ్గుసేరం ఉందా, వీనికి పోతుంటాడు వస్తుంటారు, ఇదే పని. అట్లాగే మనం కూడా మాటి మాటి పుట్టడం చావడం అనేది ధర్మం కాదు. కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలా. సత్యం తపో జ్ఞానం అహింస తాచ. నాలుగోది ఏంటంటే అహింస వ్రతాన్ని తప్పకుండా మనం అందరం పాటించాలా. హింస ఇందా చెప్పినారు కదా ఫస్ట్లోనే, హింస తినడం అనేది పశు లక్షణం, అది హింసించడం అనేది పశు లక్షణం.
భయపెట్టడం మనిషి పశు లక్షణం, భయపడడం మృగ లక్షణం అన్నారు. కాబట్టి మనకంతా కూడా భగవంతుడు సాత్వికమైనటువంటి ఆహారాన్ని మనకి ఏర్పాటు చేశారు. అలాంటి సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. కానీ పశువులను తినడము, కోళ్ళను పెంచుతాము, రకరకాల వాటిని పెంచుతాం మనం అందరినీ. గొర్రెలు కోళ్ళని మనమే పెంచుతాం. చివరికి ఒక రోజు మన ఇంటి చుట్టం వస్తే వాటిని మహా మహా అది చేసేస్తారు అనమాట. అందుకే చెప్పినారు శాస్త్రంలో చక్కగా చెప్పింది అనమాట. ఏంటి ఎవరంటే విశ్వాసఘాతుక మిత్రద్రోహి కృతజ్ఞశ్చ యశ్చ విశ్వాసఘాతుక త్రయస్తే నరకం యాంతి యావత్.